ఆది కాండం 50 అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. What a blessing. యోసేపు ఇక్కడ మాట్లాడుతున్నాడు. తన అన్నదమ్ములు ఎంతో బాధించారు, గోతిలోకి నెట్టేశారు. మనందరికి తెలుసు ఎంత బాధపడ్డాడు యోసేపు. కానీ అవన్నీ నా మంచి కొరకే అన్నాడు చివరిగా. ఎందుకు ఇంత చల్లగా ఇంత చక్కగా అన్నాడు తెలుసా? తను బాధించిన బాధపడ్డ బాధలన్నిటికంటే ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడు. అవి మర్చిపోయేంతగా ఆశీర్వదించబడ్డాడు. చూడండి, అప్పుడప్పుడు ఆ బాధ అలాగే ఉండి మనం నష్టం కలగజేసినప్పుడు, బాధ కలగజేసిన వారు, మనం అదే బాధలో ఉన్నప్పుడు మనం కొంచెం గునుగుతాం, సనుగుతాం, బాధపడతాం. కానీ ఎంత కీడు మనకు కలగజేసినా గొప్పగా ఆశీర్వదించబడ్డాం అనుకోండి, ఆ సమృద్ధిలో మర్చిపోతాం, ఆ కష్టాలన్నీ మర్చిపోతాం. అటువంటి మంచి హృదయాన్ని యోసేపు కలిగి ఉన్నాడు. వారందరితో అంటున్నాడు, వారు చేసిన కష్టపెట్టిన, త్రోసివేసిన, గోతిలోకి నెట్టివేశారు, అమ్మివేశారు. వారు ఏదో చేద్దామనుకున్నారు, కానీ ఇవన్నీ కూడా దేవుడే జరిగిస్తుందంట. అప్పుడు చివరిగా అంటున్నమాట, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదని చెప్పి వారిని ఆదరిస్తున్నాడు. ఎవరైనా కష్టపెట్టిన వారిని ఆదరిస్తామా? ప్రీతిగా మాట్లాడతామా? వారితో ప్రీతిగా మాట్లాడినంట. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరిస్తున్నాడు. దుఃఖపెట్టిన వారిని, బాధ పెట్టిన వారిని, త్రోసివేసిన వారిని, అమ్మిన వారిని, తల్లిదండ్రులకు దూరం చేసిన వారిని, ఎన్నో ఏండ్లు, 17వ ఏట 13 ఏండ్లు దూరం అయిపోయాడు తండ్రికి, ఇంటి వారికి. అయితే చివరిగా అంటున్నాడు, వారితో అంటున్నాడు, ఎవరైతే అలా చేశారో వారితో అంటున్నాడు, భయపడకుడి. దేవునిలాగే మాట్లాడుతున్నాడు. నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడినాడు. యేసు ప్రభువులే ఉంటున్నాడు, దేవునికి ప్రీతికరంగా ఉంటున్నాడు తన ప్రవర్తనలో. అందుకే పోతీఫర్ ఇంట్లో ఎక్కడ పాపము చేయలే, పాపానికి దూరంగా పారిపోయాడు. మీ జీవితం అలాగుందా? మీ లైఫ్ అలాగుందా? అందుకే యోసేపు దేశానికి అధిపతి అయిపోయాడు. ఇప్పుడు అంటున్నాడు, అదే శత్రువులుగా ఉంటున్న వారిని, బాధించిన వారిని వారిని శత్రువులుగా చూస్తలేడు, వారిని శత్రువులు అనుకుంటలేడు. వారు ఆ ఆపద సమయంలో వారితో అంటాడు, నిభ్రతనిస్తున్నాడు, భయపడకండి మీరు, ఇప్పుడు నేను దేశాధిపతిని, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదను చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడుతున్నాడు.
వారు భయపడుతున్న వేళ వారి పోషణ కొరకు కరువు సమయంలో వాళ్ళు పోషించి ఆదరించి ప్రీతిగా మాట్లాడుతున్నంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఆ పరలోకమందున మా తండ్రి ఆ యేసయ్య యోసేపులే మీతో మాట్లాడుతున్నాడు. యోసేపు కంటే గొప్ప ప్రీతి గలవాడాయన తన ప్రజల ఎడల. ఇప్పుడు తన ప్రజలు తన ఇంటి వారు, తన అర్థం తన ఇంటి వారి ఎడల ద్వేషిస్తలేడు, ప్రీతిగా మాట్లాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. అంతేకాదు, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదను, ఒక షూరిటీ, హామీ కూడా ఇస్తున్నాడు. లైవ్ చూస్తున్న మీ జీవితంలో భయపడొద్దండి. మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు పోషిస్తాడు, ఆదరిస్తాడు, స్వస్థపరుస్తాడు. ప్రీతిగానే ఉన్నాడు, క్షమిస్తాడు ఆయన, ఈ సమస్యలు తొలగిస్తాడు. ఏ దేనికి దిగులు చెందొద్దండి, దేనికి భయపడొద్దు, ధైర్యంగా ముందుకెళ్దాం. అవును, ఆయనకి ఎప్పుడైతే మనం ప్రీతికరంగా ఉంటామో ఎన్ని కష్టాలు ఉండండి, కష్టాలైనా ఉండని, కష్టాల కంటే మించిపోయిన ఆశీర్వాదాన్ని మనకు కలగ చేస్తాడు. వెల్ ప్లీజ్డ్గా ఉండాలా, వెల్ ప్లీజ్డ్గా ఉండాలా. మీ ప్రవర్తన, మీ మాట, మీ క్రియ, మీ జీవితం, మీ జీవిత విధానం.